ఓం శ్రీ గురుభ్యో నమః. మానవ జన్మ విలువలేని ఆస్తి. అనేక లక్షల జీవరాశులలో మానవుడు సర్వశ్రేష్ఠుడని పరిగణింపబడి ఉన్నాడు. అందువల్లనే మానవ జన్మ లభించడం దుర్లభం అని శాస్త్రాలు చెప్తున్నాయి. మన ఎత్తినందుకు దానిని చక్కగా ఉపయోగించుకొని సార్థకం చేసుకోకపోతే అది మన మూర్ఖత్వమే అవుతుంది. అపిమానుష్యకం లబ్ధ్వా భవంతి జ్ఞానినో నయే పశుతైవ వరం తేషాం ప్రత్యవాయా ప్రవర్తనాత్. జ్ఞానార్జన చేయని మనిషిని కంటే పశువులు ఎంతో మేలు అని ఈ వాక్యం చెప్తోంది. దీనికి కారణం అర్థం చేసుకోవడం చాలా తేలికే. పశువు పరిణామ క్రమంలో మరింతగా పతనం చెందటం అంటూ ఉండదు. కానీ జ్ఞానవిహీనుడైన మానవుడు పాపకర్మలను ఆచరించి పతనం కావచ్చు. అందువల్ల ప్రతి మానవుడు జ్ఞానాన్ని పొందడానికి నిరంతరం కృషి చేయాలి. అంతకంటే మానవ జన్మ సార్థకతకు మరో మార్గం లేదు. అందుకనే భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్పాడు, నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. ఇక్కడ జ్ఞానం కాదు, ఆత్మతత్వ జ్ఞానమని అర్థం. అటువంటి జ్ఞానాన్ని సంపాదించిన తరువాత ఇక సంపాదించవలసిందంటూ ఏమీ ఉండదు. అప్పుడే మోక్షం సిద్ధిస్తుంది. పరిశుద్ధమైన చిత్తమే జ్ఞానప్రాప్తి యోగమవుతుంది. మానవుడు నిరంతరం సత్కర్మల ద్వారా మనస్సుని శుద్ధిగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. ఈ విధమైన మానసిక పవిత్రతకి కరువైనప్పుడు ఎవరు ఎన్నిసార్లు బోధించినా సత్యాన్ని గ్రహించడం కుదరదు. అదే చిత్తశుద్ధి ఉన్నప్పుడు గురువు ఒకసారి బోధిస్తే చాలు, జ్ఞానం లభిస్తుంది. పరిపక్వమతేహ సకృత్ శృతం జనయే దాత్మధియం శృతేర్వచ. మనస్సుని పరిశుద్ధం చేసుకోవడం ఎలా? ఫలితాలపై మనస్సుని నిలపకుండా సత్కర్మలను ఆచరించటమే అందుకు మార్గం. ఫలితాలను ఆశించి సత్కర్మలను ఆచరిస్తే ఫలితాలు దక్కుతాయి, కానీ చిత్తశుద్ధి మాత్రం లభించదు. అందరూ ఈ విషయాన్ని గ్రహించి శాస్త్రాలు సూచించినట్లు ఫలితాలను ఆశించకుండా సత్కర్మలను ఆచరించాలి. అప్పుడు చిత్తశుద్ధి లభించి జ్ఞానాన్ని పొందడానికి అర్హులమవుతాం. ఓం నమః శివాయ. సర్వే జనాః సుఖినో భవంతు. ధన్యవాదములు.